Hi guys, welcome back to our channel అండి. ఇవాళ ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? చెప్తానండి. ఇది గౌరీబిదనూరు నుంచి వెళ్ళేదారిలో ఉన్న గౌరీబిదనూరు మినీ విధానసభ అండి. చాలా బాగా నిర్మించారు గౌరీబిదనూరు. చూడండి, చాలా బాగా పీస్ఫుల్గా ఉంటుందండి. ఇక్కడ కూడా లోపల చాలా ప్లేస్లో కట్టినారు. అంబేద్కర్ భవన్ అండి దాని పక్కన ఉన్నది. సమానత సౌధ అని అంటారు. అక్కడి నుంచి వన్ కిలోమీటర్ వెళ్తున్నట్లు గౌరీబిదనూరు నుంచి వస్తే లెఫ్ట్ సైడ్, బెంగళూరు నుంచి వస్తే రైట్ సైడ్ ఉంటుందండి ఈ దేవస్థానం. అల్కాపూర్ దేవస్థానం అంటారు. చెన్న సోమేశ్వర స్వామి దేవాలయం అని కూడా అంటారు. ఈ క్షేత్రం అల్కాపురంలో ఉందండి. చాలా ఫేమస్ టెంపుల్ అని కూడా చెప్పచ్చు. ఇక్కడికి వచ్చినాం మేము. మూడవ సోమవారాల్లో స్పెషల్గా పూజలు జరుపుతారండి.
కార్తీక
మూడవ సోమవారం అయితే మేము ఇక్కడికి దర్శనం చేసుకుందామని వచ్చినాము. లోపలికి వెళ్ళగానే స్వామివారిని అయితే దర్శించుకోవచ్చు.
ఈ
తర్వాత వరసిద్ధి వినాయక స్వామిని అయితే దర్శించుకోవచ్చు అండి. పక్కలోనే చెన్న సోమేశ్వర స్వామి కొలువై ఉంటారు. ఇక్కడ ఎక్కువ క్రౌడ్ ఉన్నందువలన గర్భగుడిలో పూజలు చేస్తున్నారు. అందుకని ఎక్కువ వీడియో చేయడానికైతే వీలు కాలేదనమాట. ఎంత ప వీలైంటే ఎంత తీసినాను. ఒక పిక్ అయితే పెట్టినాను, చూడొచ్చు. సింపుల్ అలంకారం అండి. తొమ్మిది గంటలకైతే మహామంగళారతి ఉంటుంది. పన్నెండున్నరకి తర్వాత మహామంగళారతి అలంకారాలతో, చాలా బాగా అలంకారాలతో స్వామివారిని కొలుస్తారు. ఇప్పుడైతే మేము మార్నింగ్ వచ్చినాము, సింపుల్. ఇప్పుడు క్లోజ్ చేసి అలంకారం చేస్తారు. తర్వాత పార్వతీదేవి అమ్మవారిని దర్శించుకున్నాము. శ్రీ పార్వతీదేవి అమ్మవారిని చాలా ప్రశాంతంగా ఉందండి, కూల్గా ఉంది ఇది టెంపుల్లో అయితే. అమ్మవారిని దర్శించుకుని కూర్చున్నాం, పది నిమిషాలు ధ్యానం చేసుకున్నాము. తర్వాత పార్వతీ పరమేశ్వరులకు పల్లకి కట్టారు. పల్లకిని అయితే చూడొచ్చు మీరు వీడియోలోన పల్లకి ఎలా కట్టినారు చూడండి. పల్లకిని అయితే ఊపుతున్నారు చాలామంది. వాళ్ళ వాళ్ళ భక్తి వాళ్ళ వాళ్ళ భక్తితో వాళ్ళైతే కొలుసుకున్నారు. ఇంకా ఇక్కడ నుంచి అవుట్ సైడ్ వెళ్తే తీర్థ ప్రసాదాలు, పూలు, ప్రసాదం అంతా అవుట్ సైడ్ ఇస్తారనమాట. లోపలైతే రష్ ఉంటుందని అవుట్ సైడ్ పెట్టారు. మహామంగళారతికి ఇది ఫుల్ లోపల గర్భగుడి బయట సైడ్ ఇలా ఏముందో ఈ ప్లేస్ అంతా ఫుల్ మా జనాలు అయితే కూర్చొని ఇస్తారనమాట. ఇంకా అవుట్ సైడ్ అయితే ఓవరాల్ ఇలా ఉందండి టెంపుల్. చుట్టూరా అయితే చూడండి గోడతో కోట మాదిరి చుట్టూరా కట్టేసినారు. మధ్యలో గర్భగుడి, చుట్టూరా కూర్చోవడానికైతే అక్కడ హౌసెస్ మాదిరి కట్టినారనమాట. పురాతన కాలంలో హౌసెస్ రాతితో నిర్మించేసి ఇలా అన్నమాట. అలా ఉంది. చుట్టూరా ప్రదక్షిణ చేసుకుని బయటకు వచ్చినాము మేము. బయట వచ్చేసి ఇక్కడ పసుపు కుంకుమ అయితే పెట్టుకొని ఇంకా కూర్చున్నాము. ఇక్కడ ఇటు సైడ్ అయితే నవగ్రహాలు ఉన్నాయండి. ఇక్కడ అన్నదానం కూడా చేసే వాళ్ళైతే ఎంట్రీ చేయించవచ్చు. నూట పదహారులు అలా పూజలకి ఏమైనా స్పెషల్ దాతలు అన్నదాతలకి ఇక్కడ ఎప్పుడు నిత్య అన్నదానం అయితే జరుగుతుంది. టూ టైమ్స్ త్రీ టైమ్స్ జరుగుతుందండి. టైమింగ్స్ ఉంది. ఇక్కడ వచ్చేసి ఇక్కడ పిండి దీపాలు దీపారాధన చేసుకోవచ్చు అండి. మున్నూట అరవై ఐదు వత్తులు ఇలా ఏమైనా కోరిక ఉంటే ఇక్కడ దీపారాధన చేసుకోవడానికి రెండు చైర్లు అయితే వేసి పెట్టినారు. చూడండి, అందరూ ఇక్కడ అంటించుకోవచ్చు అనమాట. చాలామంది దీపాలు అయితే కూర్చొని ఇక్కడే రెడీ చేసుకొని ఇక్కడే దీపారాధన చేసుకుంటారు. ఇంకా బయటకు వచ్చినాం మేము. చూడండి, అవుట్ సైడ్ ఇలా ఉంది. చాలా మెయింటెనెన్స్ అయితే చాలా క్లీన్గా మెయింటైన్ చేసినారండి టెంపుల్ని అయితే. ఇక్కడ జనవరి మాసంలో వచ్చే షష్ఠి తర్వాత వచ్చే పౌర్ణమికి అయితే ఇక్కడ రథోత్సవం జరుగుతుందండి. చాలా బాగుంటుంది. ఓవరాల్ అవుట్ సైడ్ నుంచి టెంపుల్ ఇలా ఉంటుంది. ఇక్కడ పెళ్ళిళ్ళకు చేసుకోవడానికి స్మాల్ ఫంక్షన్ హాల్ అయితే ఉందండి. ఇక్కడ స్మాల్ ఫంక్షన్ హాల్ కూడా ఉంది. ఇక్కడ ఇటు సైడ్ చూపిస్తున్నాను కదా, అది ఫంక్షన్ హాల్. పెళ్ళిళ్ళు ఫంక్షన్స్ అన్నీ జరుగుతాయండి. టెంపుల్ అయితే ఇలా ఉంది చూడండి.
ఈ టెంపుల్ వచ్చేసి చిక్కబళ్ళాపూర్ డిస్ట్రిక్ట్ గౌరీ డిస్టిక్ గౌరీబిదనూర్ తాలూకు అలకపు అలకాపుర అనే ఊర్లో అయితే ఉందండి. Thank you for watching. Bye bye.